ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కాదు? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయి సందేశంలో బాబావారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు మనలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతున్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారో తెలుసుకుందామా? జీవనాన్ని అర్థవంతం చేసేది మన బాబావారేనండి. మనం ఎలా జీవించాలి ఏంటి అనేది దానికి ఒక అర్థం, పరమార్థం మనకు ప్రతిరోజు బాబావారు సందేశం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. జీవితం అంటే సరైన అవగాహన లేకుండా ఉండడం, చీకటిదారుల్లో చిందులు వేయటం, గమ్యం ఏమిటో తెలియకుండా పయనించడం, వాటిని కొంతమందిలో మనం గనక గమనిస్తూ ఉంటే ప్రపంచాన్ని ఒక్కొక్కసారి అజ్ఞానం పాలిస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది. చాలామంది మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాము, ఎటు వెళ్తున్నాము అనేది తెలియక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బ్రతకాలో కూడా అర్థం కాక జీవితాన్ని నిస్సారంగా గడిపేస్తూ ఉన్నారు. దీనికి కారణం బ్రతుకు యొక్క పరమార్థం తెలియకపోవడమే. భగవంతుడు మానవులను తనలాగానే ఆనందంగా ఆనంద స్వరూపులుగా సృష్టించారు. కానీ తమలోని ఈ ఆనందాన్ని మనిషి గుర్తించలేకపోవడం ఈ సమస్యలన్నింటికీ మూలం. భగవంతునిపై భక్తి ప్రవత్తులై ఈ సమస్యలను పరిష్కరించి జీవిత లక్ష్యాన్ని నిర్దేశించి దానిని చేరుకునే మార్గంలో కూడా మాధుర్యాన్ని అవే చవి చూపిస్తూ ఉంటాయి. దీనిని తెలుసుకున్న వారు ఎల్లప్పుడూ భగవంతుని వెలుగులోనే ఉంటారు. ఈ తీయదనం అనుభవించాక అంతకుముందే ఏమైనా చికాకు కలిగించేవి తోచిన బంధాలు కూడా సంతోషదాయకంగా కనిపిస్తూ ఉంటాయి. అలవాట్లు కానీ ఏవైనా కూడా అంతకుముందు జీవించిన విధానానికి భగవంతుడు మనకు ఒక మార్గం చూపించిన జీవితానికి బోలంత తేడా కనిపిస్తూ ఉంటుంది, మనం గమనిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. భగవంతుడు ఇచ్చిన ఈ జీవితం వృధా కాదని అప్పుడు మనకు బోధపడుతూ ఉంటుంది. భక్తి విశ్వాసం అనే రెండు కళ్ళు ఉంటే జీవితం అంతా వెన్నెల్లగా మనకు అనిపిస్తుంది. ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చి అద్భుతమైన గమ్యాన్ని సూచించి ఆ వెలుగుదారిలో నడిపిస్తూ తన దరికి చేర్చుకుని ఆనందము అమృతత్వం ప్రసాదించే మన బాబావారి ఎడల భక్తి మాత్రమే జీవితాన్ని అర్థవంతం చేస్తుందండి. కాబట్టి మనం అందరం కూడా బాబా వారి యందు నమ్మకాన్ని భక్తిని కలిగి ఉండి మనల్ని వెలుగుబాటులో నడిపించమని మనం బాబావారిని ప్రార్థించాలి. అప్పుడు మనకు బాబావారు ఎలాంటి చెడు అలవాట్లకు, ఇప్పుడు అసలు యువత ఎలా ఉన్నది ఫ్రెండ్స్, అసలు ఒక 25 ఇయర్స్ వచ్చినాయి అంటే కొంతమంది ఎందుకు అసలు ఎలా బతుకుతున్నామా ఏంటనేది తెలియక మత్తులో ఏవేవో పెద్దల మాట వినుకోకుండా సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. దాని గురించే మనం బాబావారు ఒక సందేశం ద్వారా మనకు తెలియజేయబోతూ ఉన్నారు. ఒక ఊర్లోనంటండి రాజేష్ అనే వ్యక్తి ఉండేవాడు ఫ్రెండ్స్. అతనికి బాధ్యత అంటే ఉండేది కాదు. ఉన్న ఒక్కగానొక్క తండ్రి చనిపోయిన తర్వాత బాధ్యత తెలిసి వచ్చింది. 25 సంవత్సరాలు వచ్చినా కూడా ఎటువంటి పని పాటలు చూసుకోలేదు. రోజంతా స్నేహితులతో తిరుగుతూ అన్ని చెడు లక్షణాలను అలవర్చుకుని కాలం గడుపుతూ ఉండేవాడు. తల్లి తండ్రి లేనివాడు కావడం చేత ఆ ఊరి వారు కూడా ఏమి అనేవారు కాదు. అన్నీ అప్పులు చేసి చేతిలో చిల్లి గవ్వ లేకుండా మిగిలిపోయి ఉన్న ఒక్క గుడిస కూడా అమ్మేశాడు. రాజేష్ గురించి ఊర్లో అందరికీ తెలుసు కనుక ఎవ్వరూ పని కూడా ఇవ్వలేదండి రాజేష్కి. ఇప్పుడు నా అన్న వాళ్ళు లేక, చేతిలో చిల్లి గవ్వలేక, తిండి పెట్టేవాళ్ళు లేక మరి ఇంకో ఊరు వెళ్ళి జీవనం సాగించాలి కదండి. తను ఇంకా ఏదైనా చూసుకుందామని తన బట్టలు కొంచెం ఏదో రొట్టెలు అవి ఉంటే అవి సర్దుకుని ఒకరోజు సాయంత్రం వేళ బట్టలు భుజాన్ని వేసుకుని సొంత ఊరు నుంచి బయలుదేరాడండి, ఎక్కడికైనా వెళ్ళి బతుకుదామని. చీకటి పడే సమయానికి రాజేష్ ఒక దట్టమైన అడవి చేరుకున్నాడంట. ఉన్నట్టుండి పెనుగాలులతో వర్షం మొదలైందంట ఫ్రెండ్స్. ఆ రాత్రి ఇక్కడ ఎక్కడ తలదాచుకుందామా అని చెట్ల కింద నడుస్తూ ఉన్నాడంట. రాజేష్కు దూరంగా చిన్న వెలుగు కనపడిందంట ఫ్రెండ్స్. నడుస్తూ అక్కడికి చేరుకున్నాడంట. అది ఒక పాడుబడిన దేవాలయం. లోపల దీపం వెలుతురు కనిపిస్తూ ఉందంట. ఎవరో ఒక యువకుడు పెనుగాలులకు పడిన ఆకుల్ని శుభ్రం చేస్తూ కనిపించాడు. ఎవరండి మీరు, ఇంత రాత్రి వేళ వర్షంలో అడవిలోకి వచ్చారు? అసలే ఈ అడవిలో పులి తిరుగుతుందట, అదృష్టవశాత్తు దానికంటే మీరు పడలేదు. సరేలేండి, బాగా తడిసిపోయారు, ముందు ఈ తువ్వాలతో తల తుడుచుకోండి అని రాజేషుకి ఆ వ్యక్తి ఇచ్చిన తువ్వాలతో తల తుడుచుకుంటూ ఇంకా బట్టలు మార్చుకుని ఆ యువకుని ప్రక్క కూర్చున్నాడంట. నా పేరు రాజేష్ అండి, ఇక్కడికి నేను చాలా దూరంలో ఉన్న గ్రామంలో ఉంటాను. నా తల్లిదండ్రులు చనిపోవడంతో దిక్కులేని వాడినై ఉద్యోగం సంపాదించుకుందామని తిరుగుతూ ఈ అడవిలో చిక్కుకున్నాను. ఇంతకు మీ పేరేంటి, ఇంత చీకట్లో ఇంత దట్టమైన అడవికి ఎందుకు వచ్చారు, నాది కూడా అని చెప్పి అన్నాడంట. అప్పుడు అతను చెప్పాడంట, నాది కూడా నీలాంటి కదే, ఇంత వయసు వచ్చినా బాధ్యతలు తెలియక పని పాటలు చేయకోకుండా విలాసాలకు స్నేహితులతో తిరిగాను. ఉన్నట్టుండి నా ఒక్కగానొక్క తండ్రిని కోల్పోయి దిక్కులేని వాడినయ్యాను. సొంత ఊరి వారు పని ఇవ్వకపోవడంతో నేను కూడా పని కోసం లోకం మీదకి బయటకు రావాల్సి వచ్చింది. వత్తా ఈ అడవిలో చిక్కుకున్నాను. చూసావా విధి ఎంత చిత్రమైందో, ఇద్దరిది కూడా దిక్కు మొక్కు లేని జీవితాలు, ఇద్దరం కూడా ఒకే పడవ ప్రయాణికులం. రాజేష్ ఆ యువకుడితో, ఈ రాత్రికి తినడానికి నా దగ్గర జొన్న రొట్టెలు ఉన్నాయి, అవి తిని కడుపు నింపుకుందామండి. కష్టపడవలసిన సమయంలో విచ్చలవిడిగా తిరిగి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎవరూ లేరు. సొంత ఊరి వారు కూడా కనీసం ఒక ముద్ద అన్నం పెట్టలేదు. మన ఇద్దరం ఎటువంటి సంబంధం లేకపోయినా నీవు తినే రొట్టెలు నాకు పెట్టావు, చాలా సంతోషం మిత్రమా.
ఇట్లా జొన్న రొట్టెలు ఇంక ఇద్దరు అట్లా జొన్న రొట్టెలు ఉన్నాయి కదా, అవి తిని కడుపు నింపుకుని ఒకరి బాధలు ఒకరు చెప్పుకుంటూ ఉన్నారంట ఫ్రెండ్స్. రాజేష్ అంటాడంట, నేను ఉద్యోగం చేయకపోయినా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళ కష్ట సుఖాలు నాకు తెలుసు, ఇంకా ఎంతో అంతో మధ్యలో ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే ఈ రోజుల్లో ఉద్యోగం ఎవరు కష్టపడి అంటాడు. ఆ మాట విని ఆ యువకుడు అంటాడు, ఆ మాట నిజమే, కానీ అసలు ఎవరైనా ముందు ఉద్యోగం ఇస్తేనే కదా మన శక్తిని సర్దుబాటు, మనకు ఉన్న నిజాయితీని నిరూపించుకునేది, సామర్థ్యాన్ని. అసలు అవకాశమే లేనప్పుడు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటాడు. మాట్లాడుకుంటూ ఒకళ్ళు ఉన్నట్లు వాళ్ళిద్దరూ కష్ట సుఖాలు చెప్పుకుంటూ ఉన్నట్లు ఉంటూ ఉండగా ఓ పెద్దగా వెలుగు వచ్చిందంట అండి. వెలుగులో సాయినాథుడు కనపడుతూ వీళ్ళ దగ్గరికి వచ్చారంట. అప్పుడు వీళ్ళు రాజేషు కోటేషు ఒక్కసారిగా అటు చూసేసరికి సాయినాథుడు నవ్వుతూ కనిపించి నాయనా అనేసరికి వీళ్ళిద్దరు చేతులు జోడించి, సాయినాథ మా మీద నీకైనా దయ కలిగిందా తండ్రి అంటూ ఉండగా, బిడ్డ నేను మీకు సహాయం చేయాలని అనుకుంటున్నాను. ప్రతి మనిషికి అవకాశాలు వస్తూనే ఉంటాయి, అయితే అది అవకాశం అని తెలుసుకోగలిగితే అప్పుడు మాత్రమే గెలుపు లభిస్తుంది. అవకాశం వచ్చినప్పుడు తెలుసుకోలేక నా జీవితం ఇంతే అని ఎవరు బాగు చేయలేరని మనిషి అనుకుంటూ ఉంటాడు. బిడ్డ మీకు మాత్రం ఒక అవకాశం ఇస్తున్నాను, మీకు ఇప్పుడు ఒక పరీక్ష కూడా పెడుతూ ఉన్నాను. నేను మీకు మహిమలు గల 3 వస్తువులు ఇస్తాను, వాటిని మీరు తీసుకుని వెళ్ళి వాటిని ఉపయోగించుకుని మూడవ రోజు రాత్రి ఇక్కడికి వస్తాను అని చెప్పండి అని అంటారు. అలాగే సాయినాథ అని అంటారు. బిడ్డ ఇవి మట్టి ముంతలు, వీటిని నేల మీద బద్దలు కొట్టగానే మీరు ఎవరు కావాలని కోరుతారో వారు వస్తారు, మీ ముందు నిలబడతారు, చెరొక ముంత తీసుకోండి అని ఇస్తారు. అలానే ఈ 2 బియ్యం గింజలు కూడా తీసుకుని మట్టి ముంత పగలగొట్టి మీరు కోరుకున్న వ్యక్తి మీ ముందుకు వచ్చాక ఈ బియ్యం గింజలు నోట్లో వేసుకుని మీరు ఆ ఎదురుగా నిలబడిన మనిషిని మీకు ఏం కావాలో కోరుకుంటే అది వెంటనే ఇచ్చేస్తారు వాళ్ళు అంటారు. అలాగే బిడ్డ ఇంకోటి కూడా 2 మీకు కడియాలు ఇస్తున్నాను, మీ చేతికి పెట్టుకోండి. మీరు ముందు ముందు ఈ 2 వస్తువుల ద్వారా పొందినది మీ చేతికి ఈ కడియం ఉన్నంత వరకు మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది అని జాగ్రత్త నాయనా అని మళ్ళీ చెప్పనా మీకు అర్థమైందో లేదో అని చెప్పి మట్టి ముంతలను పగలగొట్టి మీరు కోరుకున్న మనిషి మీ ముందుకు రాగానే బియ్యపు గింజను నోట్లో వేసుకుని మీరు ఏది కోరుకుంటే అది వాళ్ళు ఎదురుగా ఉన్న వాళ్ళు ఇచ్చేస్తారు. చేతుకున్న కడియం వల్ల మీరు పొందినది మీతోనే ఉంటుంది అని చెప్పి బాబా చెప్తారండి. ఇంకా రాజేషు కోటేషు ఇంకా బాబా కనిపించరు కాసేపటికి. వీళ్ళిద్దరూ బాబా ఇచ్చిన 3 వస్తువులను భద్రంగా మూట కట్టుకుని బాబా చెప్పిన విషయాలను ఆ రాత్రంతా మననం చేసుకుంటూ ఉంటారు. మర్నాడు తెల్లారుంది, వర్షం కూడా తగ్గుద్ది. అప్పుడు ఇద్దరు కలిసి ఒకరు పశ్చిమ దిక్కుకి మరొకరు తూర్పు దిక్కుకి వెళ్తారు. బాబా వారు చెప్పినట్టు విజయం సాధించి మరలా మూడవ రోజు కలుసుకుందాము అని కోటేషు తూర్పు వైపుకు వెళ్తాడు. రాజేషు కొంత దూరం వెళ్ళాక చెట్టు కింద కూర్చుని మట్టి ముంతను ఎక్కడ ప్రయోగించాలా అని ఆలోచించుకుంటూ ఉండగా తనకి ఒక ముసలాయన వస్తాడండి. పిలిచినా కూడా ఇతను పలకడనమాట. బాబా ఏం చెప్పారు, నిజంగా జరుగుతాయా అని అనుమానిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ ముసలాయన, నాయన నేను రోజు ఈ చెట్టు కింద పడుకుంటాను, ఆయాసంగా ఉంది, ఒక్క ముద్ద కూడా ఎవరు పెట్టలేదు, ఊర్లోకి వెళితే అందరూ మారిపోయారు అని జాలిగా అడుగుతాడు. రాజేషు ఆ ముసలాయన్ను, ఈ చెట్టు నీదే ఏంటి, నువ్వేమన్నా రాసి పెట్టావా ఇక్కడ అని, నేను అసలే ఇది జరుగుద్దా అని నేనేదో ఆలోచిస్తూ ఉంటే విసిగిస్తావు అని విసుక్కుంటాడు ఆ ముసలాయన్ని. పాపం ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఎదురుగా ఒక మేడ కనపడుతుంది ఇతనికి. దాని ముందు కుండను బద్దలు కొట్టగా ఒంటి నిండా నగలు పెట్టుకుని ఒక మధ్య వయస్సు ఉన్న ఆవిడ వచ్చుద్ది ఎదురుగా. వచ్చేసరికి వచ్చి అనుకుంటుంది, ఇదేంటి నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నాకు తెలియకుండా నేను వచ్చేసానేంటి అనుకుంటూ ఎదురుగా రాజేష్ని చూసి నువ్వెవరు అని అంటది, పలకరిస్తుంది. అప్పుడు అమ్మాయి ఆవిడ అలా అనగానే బియ్యం గింజ నోట్లో వేసుకుని అంటాడనమాట. ఒంటి నిండా నగలు, బంగారం, వజ్రాలతో కూడిన నగలు ఉంటాయి ఆవిడ మీద, ఒంటి మీద. ఏమండి నీ వెంటనే మీ ఒంటి మీద ఉన్న వజ్రాలు, వరహాలు, బంగారం తీసి నాకు ఇవ్వండి అంటాడు. అప్పుడు ఆ నడి వయసు స్త్రీ, ఏంటి అసలు నేను ఎట్లా ఆలోచిస్తా, ఎట్లా వచ్చి నుంచున్నాను, నాకేం తెలియట్లేదేంటి, నాకు ఇట్టా ఉందేంటి, మత్తు మత్తుగా ఉందేంటి అనుకుంటూ రాజేష్ అట్లా ఇవ్వమని అడగంగానే ఆ స్త్రీ ఏం చేస్తుంది, వజ్రాలు వరహాలు బంగారం అని కేకలు పెడుతుంది. ఆ కేకలు నా పేర్లతో పిలుచుకుంటూ ఉన్న 3 కుక్కలు వచ్చి వాళ్ళ ఇంట్లో నుంచి రాజేష్ మీద పడి కాళ్ళు పీక్కుంటూ ఉంటాయి. భీకరంగా అరుస్తూ ఎంత విదిలించుకుందామన్నా కుక్కలు వదలలేదు. అసలు రాజేష్ చెదిరిపోయిన అసలు బెదిరిపోయాడు. ఏదో గుర్తొచ్చిన వాళ్ళలాగా చేతికి ఉన్న కడియాన్ని తీసి దూరంగా పడేశాడు. అప్పుడు కుక్కలు ఆ స్త్రీ అక్కడి నుండి తమ ఇంట్లోకి వెళ్ళిపోయాయి. రాజేషు తను అనుకున్నది అసలు జరగకపోక ఏం చేయాలో తెలియక తిరుగు ప్రయాణం అయ్యాడనమాట. ఇట్లా ఎందుకు జరిగింది, నాకు బాబావారు ఇచ్చింది ఇట్లా జరిగింది ఏంటి, ఇట్లా అనుకోకుండా జరగరాని ఎందుకు ఇస్తారు అని చెప్పి అనుకుంటూ అదే సమయంలో పశ్చిమ దిక్కు కోటేష్ వెళ్తాడు కదా, వెళ్తాం తను ముందుగానే నిర్ణయించుకున్న విధంగా రాజధాని చేరుకుంటాడండి. రాజకోట ముందు భటుడు అడ్డగిస్తాడు. నేను పక్కనే ఉండే పల్లెటూరు నుండి వచ్చాను, రాజుగారి కోట చూడాలని ఒక్క 5 నిమిషాలు నాకు టైం ఇస్తే రాజుగారి కోటను చూసి వెళ్ళిపోతానని నచ్చ చెప్పుకుని అతను పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ముంతను పగల కొడితే రాజుగారు లోపల నుంచి వస్తారనమాట. ఆయన రాగానే బియ్యం గింజ నోట్లో వేసుకుని రాజుగారు అనుకుంటాడు, నేను మంత్రితో మంచి సమావేశంలో ఉండగా, ముఖ్యమైన సమావేశంలో మాట్లాడుతూ ఉండగా ఇదేంటి ఇక్కడికి వచ్చాను, ఎదురుగా ఇల్లెవరు ఏంటి అని చెప్పి అనుకుంటాడు. నువ్వెవరు అని అంటే, మహారాజా నేను ఇట్లా కష్టపడి పనిచేస్తాను, ఏమైనా సరే నాకు మంచి ఉద్యోగం ఇప్పించండి, నేను మీ దగ్గర నమ్మకంగా పనిచేస్తాను అని అనుకుంటే అతను సరే మంత్రికి ఆదేశిస్తాడనమాట, ఇతనికి మంచి ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి. అతడు రాజు వెంటనే ఉద్యోగం చేరి ముందే కొంత డబ్బు తీసుకుని ఇల్లు బట్టలు అన్నీ ఏర్పాటు చేసుకుని బాబావారి దగ్గరికి చెప్పుకోవడానికి వస్తాడు. కుంటుకుంటూ రాజేష్ కూడా కనిపిస్తాడు. మిత్రమా ఏంటి అట్లా కుంటున్నావు, నీరసంగా ఉన్నావేంటి, ఏం జరిగింది అని అడిగితే ఇట్టిట్టా అని చెప్తాడు. మత్తు వచ్చినట్లుగా అయోమయంగా ఉంటుంది. రాజుకు కూడా అట్లాగే ఉంటుందండి. ఆ మాట్లాడేటప్పుడు ఏదో తెలియని మత్తు, అదంతా బాబావారు అట్లా ఇచ్చిన దాంట్లో అనమాట. నడివయసు స్త్రీ అయినా సరే, ఈ రాజుగారు అయినా సరే ఇద్దరికీ ఒకే అప్పుడు బాబావారు వీళ్ళిద్దరూ ఇట్లా జరిగిందంటే ఇట్లా జరిగిందని అంటే అని చెప్పుకుంటా ఉంటే బాబావారు వస్తారన్నమాట. ఇద్దరికీ ఒకే వస్తువులు ఇచ్చినా కూడా ఒకరికి ఇలా మరొకరికి ఇలా ఎందుకు జరిగింది అనుకుంటూ ఉంటారు. అప్పుడు బాబావారు వచ్చి, బిడ్డ వివరాలు ఏంటి కోటేషు రాజేషు అని అంటే, నీ దయవల్ల నాకు ఉద్యోగం ఇల్లు సంపాదించుకున్నాను బాబా, ఇప్పుడు నా స్వశక్తి మీద నాకు నమ్మకం వచ్చింది సాయినాథ, ఇదిగో మీరు ఇచ్చిన కడియం, దీంతో మీకు నాకు పని లేదు, ఇదివరకు నాకు ఉద్యోగం నాకు లేకపోయినా నాకు ఉద్యోగం నిలుపుకోగలను నా ఆత్మవిశ్వాసం ఉంది ఇప్పుడు అంటాడు. రాజేష్ని ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అని బాబావారు అడిగితే రాజేష్, బాబా ఇద్దరికీ వస్తువులు ఒకే విధంగా ఇచ్చారు కదా, నా మిత్రుడు మంచి ఉద్యోగం సంపాదిస్తే నాకు ఎందుకు ఇలా జరిగింది అని అడగ్గా బాబావారు అంటారు, నాయనా మన ఆలోచనల ద్వారానే అవకాశాలు అనేవి ఉంటాయి, మంచి అవకాశాలు ఎప్పుడు మన పక్కనే ఉంటాయి, మనిషిలో స్వార్థం దురాశ సాటి వారి మీద గౌరవం లేకపోవడం వల్ల అలా జరుగుతాయి. నువ్వు ఆ ముసలాయన్ని ఎంతగా ఇబ్బంది పెట్టావు, అతని మాటలతో బాధ పెట్టావు, లేని నువ్వు శక్తిని నమ్మకుండా ఉచితంగా వచ్చే వాటిని దగ్గర కావడం చేస్తారు, అటువంటి వారికి అవకాశాలు తమ పక్కనే ఉన్న కళ్ళు కమ్మిన మాయపొరల వల్ల అవకాశాలు కనిపించవు. మరి కోటేష్ అలా చేయలేదు కదా, కష్టపడి పనిచేస్తాను అన్నాడు, కానీ రాజు అడిగితే అర్ధ రాజ్యమైనా ఇచ్చేస్తాడు. కానీ కోటేష్ అలా అడగలేదు, తన కష్టాన్ని నమ్ముకున్నాడు కనుకనే విజయం సాధించాడు అని అంటారు బాబావారు. ఎప్పుడైనా అంతేనండి. అప్పుడు ఆ ఫ్రెండ్ అంటాడనమాట, కోటేష్ రాజేష్ని, మన మిత్రమా నా దగ్గర ఉందు కానీ పదా, తర్వాత ఉద్యోగం వచ్చినాక వెళ్దు కానీ అని అంటే, లేదు నా మాయక పొరలు అన్నీ బాబావారు తొలగించేశారు, నాకు ఇప్పుడు అవకాశాలు అన్నీ మన పక్కనే ఉంటాయని బాబావారు చెప్పిన మొత్తం నాకు పూర్తిగా అర్థమైంది, నా సశక్తి మీద నేను బతుకుతాను అని చెప్పి తను కూడా మంచిగా మారిపోతాడు. అంతేనండి, మనం ఎప్పుడూ కూడా నీతిగా నిజాయితీగా బతికితే మనకెప్పుడు బాబావారు సహాయం చేస్తారు అన్నదానికి నిదర్శనంగా ఇది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మళ్ళీ మరో చక్కని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.